telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెల పెన్షన్లు అంటే జూన్ నెల పెన్షన్లు పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. అంటే ఎట్టకేలకు పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్త, గ్రీన్ సిగ్నల్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల జమ చేసినట్టుగానే పాత పెన్షన్లు 4016 రూపాయలు, 2016 రూపాయల పెన్షన్ డబ్బులను జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది మన telangana రాష్ట్ర ప్రభుత్వం. అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు అనగా మనకి చూసుకున్నట్లయితే, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రేపు ఏదైతే తేదీ ఉందో రేపటి నుంచి వీరి ఖాతాలలో మనకి 23వ తారీఖు నాడు ఇన్ని జిల్లాలలోనైతే పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు. మనకి జూన్ నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో జూలై నెల చివరి వారంలోనైతే పంపిణీ చేస్తారు. ఇక 23వ తారీఖు నాడు ఎటువంటి జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో మన telangana రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు. అదేవిధంగా మనకి మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయల నిధులు సర్దుబాటు కోసం కూడా మన telangana రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, మహాలక్ష్మి పథకం కింద ఈ 2500 రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకి ఏదైతే జూన్ నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి జూన్ నెల పెన్షన్లు కూడా ఈ నెలలోనైతే జమ చేయబోతున్నారు. కాబట్టి రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు జమ అవుతున్నాయో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం లేదు, అసలు వీడియో చూస్తూ కూడా వీడియోని అయితే లైక్ చేయడం లేదు. సో ఇప్పటి వరకు వీడియోని చూస్తున్న ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 2016 రూపాయలు, 4016 రూపాయలు మనకి చూసుకున్నట్లయితే జూన్ నెలకు పెన్షన్లు సంబంధించిన పెన్షన్లు అనేది రేపు 23వ తారీఖు నాడు మనకి చూసుకున్నట్లయితే కరీంనగర్, నల్గొండ, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా మంచిర్యాల, సూర్యాపేట్, హన్మకొండ, మనకి కరీంనగర్, సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైన లబ్ధిదారుల ఖాతాలలో ఇక మనకి అర్హులై ఉన్నటువంటి ఖాతాలలో ఎట్టకేలకు 23వ తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి ఇటువంటి జిల్లాల్లోనైతే పెన్షన్ డబ్బులు అనేది విడుదల కోసం డబ్బులను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కూడా కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మనకి కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వివిధ రకమైన లబ్ధిదారుల ఖాతాలలో అర్హులై ఉన్నటువంటి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ పంపిణీ చేసేందుకు కూడా మన telangana రాష్ట్ర ప్రభుత్వం ముహూర్తం అనేది ఫిక్స్ చేయనుంది. ఇక వికలాంగులకైతే 6,016 రూపాయలు, ఇప్పుడు 2,000 రూపాయలు తీసుకుంటున్న వారికి 4,000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈ పథకం రిలీజ్ చేసినప్పుడే మనకి మహిళలకు సంబంధించిన 2,500 రూపాయల పథకం కూడా విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద 2,500, మనకి కొత్త పెన్షన్ల కింద 4,016 రూపాయలు, 6,016 రూపాయల డబ్బులను అనేది పంపిణీ చేసేందుకు జీవో అనేది విడుదల చేసి సంతకం పెట్టగానే మనకి ఆగస్ట్ నెల లేదంటే దాదాపు సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని, విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో తెలుపబోతున్నట్టుగా ఇక్కడ మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.